హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలండి. మీలో ఎంతమందికి తెలుసు కాశీ వెళ్ళొచ్చాక ఏ దేవుడికి పూజ చేసుకోవాలి అని? మనం కాశీ వెళ్ళాక ముందుగా కాశీ క్షేత్రపాలకుడైన కాలభైరవుడి దర్శనం చేసుకోవాలండి. ఆయన దర్శనం చేసుకుని ఆయన్ని మనం కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేయించమని మనం వేడుకుంటాం కదా. అలాగే ఇంటికి వచ్చాక కూడా కాలభైరవుని పూజ తప్పకుండా చేయాలి. ఎందుకు అంటే ఆయన అనుగ్రహం వల్ల మన కాశీ సంపూర్ణ యాత్ర చేసుకుని వస్తాం కదా. అందుకని ముందరగా కాలభైరవుడి పూజ చేసుకోవాలండి. తరువాత మనం ఒక కుక్కకి కాళ్ళకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి దాని మెడలో గారెల దండ వేసి దానికి నైవేద్యంగా అన్నం పరవన్నం దానికి నైవేద్యంగా పెట్టి హారతి ఇవ్వాలండి. తరువాత ఖచ్చితంగా కాశీ అన్నపూర్ణదేవి దర్శనం చేసుకుని వచ్చాక మనకి బియ్యం ఇస్తారు కదా, ఆ బియ్యాన్ని మనం అన్నం కింద వండి మనం అందరికీ అన్నదానం చేసుకోవాలి మన స్తోమత బట్టి. రీసెంట్గా మా అత్తగారు మావయ్యగారు కాశీ వెళ్ళి కాశీ సంపూర్ణ యాత్ర చేసి 9 రోజులు అక్కడ నిద్ర చేసి వచ్చారండి. అందుకని మేము వాళ్ళకి పాదపూజ, మా అత్తగారికి మావయ్య గారికి సుగంధ ద్రవ్యాలతో పాదపూజ చేసుకుని వాళ్ళకి పూలు వేసి కాళ్ళ మీద వాళ్ళకి దండం పెట్టి మేము ఆ నీళ్ళని మన తల మీద జల్లుకున్నామండి. ఇలాగే మా మరిది గారు, మా ఆడపడుచు, ఇంకో తోటి కోడలు అందరూ కలిపి పాదపూజ చేసుకున్నాము. తర్వాత హారతి ఇచ్చి
స్థాపించు మా తల్లి లతకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి పెంపైన నీరాజనం. యోగేంద్ర హృదయాల మోగేటి మా తల్లి బాగైన అందెలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం.
నెరతాల్పుడందాన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం. మనుజాడి హృదయాల తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి ముత్యాల నీరాజనం. చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలరారు మా తల్లి ముంగులకు నీరాజనం, రతనాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజలెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం, అనురాగ నీరాజనం, భక్తి కనరాగ నీరాజనం. దహరాన కనిపించు ఇనబింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం, నిండైన నీరాజనం, భక్తి మెండైన నీరాజనం. తేటి పిల్లల బోలె కాలి కళ్ళల నాడు మా తల్లి కురులకు నీరాజనం, నీలాల నీరాజనం, భక్తి భావాల నీరాజనం. జగదేక మోహిని సర్వేశ గేహిని మా తల్లి చూపునకు నీరాజనం, నిలువెత్తు నీరాజనం, భక్తి నిలువెత్తు నీరాజనం.
నిలువెత్తు నీరాజనం, భక్తి నిలువెత్తు నీరాజనం.
ఇలా హారతి పాట పాడాక ముందుగా దేవునికి హారతి చూపించి తర్వాత మా మామయ్య గారికి అత్తగారికి హారతి చూపించామండి. హారతి ఇచ్చే ముందరే మనం మళ్ళీ ఆ కాళ్ళని మనమే తుడిచి పక్కన పెట్టి పువ్వులన్నీ తీసేసి బొట్టు పెట్టాలి. బొట్టు పెట్టాక హారతి ఇవ్వాలండి. ఇలా హారతి ఇచ్చుకున్నాక మేము పక్కనే ఉన్న సాయిబాబా టెంపుల్లో మా స్తోమత బట్టి ఒక 10 మందికి అన్నదానం చేసాము. మేము వడ్డించి వచ్చామండి. మీలో ఎవరికైనా కావాలనుకుంటే మీరు కూడా ఇలాగే చేయండి.